గతంలో నేను Telangana కోసం కొట్లాడి పార్లమెంట్ లో Telangana గొంతు వినిపించిన. ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి త్యాగం చేసిండు, Telangana గొంతు వినిపించి కొట్లాడి Telangana తెచ్చిండు రాజగోపాల్ రెడ్డి ఒకటి. ఈ రోజు Telangana కోసం కొట్లాడుతుండు, Telangana అభివృద్ధి కోసం పాటుపడుతుంది చామల కిరణ్ కుమార్ రెడ్డి. వీళ్ళని మంత్రి పదవి అంటారా? సోదరులందరూ అంటుండ్రు Congress పార్టీ హామీ ఇచ్చింది, నిజమే, గెలిపించిన మాట వాస్తవమే. రాష్ట్రంలో ముఖ్యంగా Munugodu ప్రాంత ప్రజలు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. గతంలో నాగార్జున సాగర్కు, నల్గొండకు, హుజూర్ నగర్, కోదాడకు, సూర్యాపేటకు, భువనగిరికి అందరికి వచ్చింది. కానీ ఈ Munugodu ప్రాంతానికి ఎప్పుడు ప్రాతినిధ్యం లేదు మంత్రివర్గంలో. ఒకవేళ మంత్రి పదవి వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరి ప్రజలు కూడా ఎదురు చూస్తుంది, వాళ్ళకి ఆశ ఉంది. నేను ఇప్పుడే చెప్పిన, నాకు మంత్రి పదవి ఇస్తే అది ఒక బాధ్యత, అదొక కిరీటం కాదు నాకు, అదొక బాధ్యత. ఈ వెనుకబడిన నియోజకవర్గంతో పాటు Munugodu నియోజకవర్గంతో పాటు ఈ యాదాద్రి జిల్లా అభివృద్ధి చేసే భాగ్యం నాకు కలుగుతుందని చెప్పి భావిస్తున్నాను. తప్పకుండా Congress పార్టీ అధిష్టానం సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిర్ణయం తీసుకుని, ఇప్పటికే లేట్ అయింది, అందరూ అంటున్నారు పదహారు నెలలు అయింది, ఇంకెప్పుడు సార్ ఇంకెప్పుడు సార్ అంటున్నారు. నేను నన్నే వాడుతారు పోయి ఇక మీరు డైరెక్ట్గా వాళ్ళనే అడుగుపోరు అంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే బాధగా ఉంది, నాలాంటి వ్యక్తి ఒక పదవి కోసం మరో మరీ మరీ అడగడమా, ఏమైందని అడగడమా, ఎప్పుడు ఇస్తారని అడగడమా, అడుక్కోవడమా, ఇదేనా నా మన జీవితంలో ఉన్నది. ఏ రోజు రాజగోపాల్ రెడ్డి కూడా పదవుల కోసం పాకులాడలేదు, డబ్బుల కోసం పా పాకులాడలేదు. మన సామర్థ్యం ఉండాలి. పదవి కావాలంటే ఏముండాలి? అర్హత ఉండాలి. మంత్రి పదవి అనేది ఒక సమర్థమైన వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే నిజాయితీగా ప్రజల కోసం ఆరు నిమిషాలు కష్టపడి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు, అది ఎలిజిబిలిటీ. కానీ మనం అడుక్కుంటే వస్తుందా? అవసరం లేదు. సామర్థ్యాన్ని బట్టి. ఒక ఆయన అంటాడు, మీ ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా అంటాడు. అరే ఇద్దరు అన్నదమ్ములు అంటే నాకు ఇంతమందికి ఒక ఆయన రాసిస్తుంది. మన భారతదేశానికి క్రికెట్ టీం ఉండే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంతమంది ఉంటారు క్రికెట్ టీంలో? భారతదేశం టీంలో పదకొండు మంది. యూసఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్. మరి వంద కోట్ల జనాభా ఉన్న దేశంలో పదకొండు మందిలో ఇద్దరు అన్నదమ్ములు ఆడంగా లేనిది ఇద్దరు అన్నదమ్ములు మంత్రివర్గంలో తప్ప.
మంత్రివర్గం ఉండకూడదు అయితే రంగంలో వాళ్ళు ఏమన్నా మామూలు వ్యక్తులా? ఒకరు Telangana కోసం పార్లమెంట్ లో కొట్లాడి Telangana తెచ్చి వ్యక్తి, ఒక ఆయన Telangana కోసం పదవి త్యాగం చేసిన వ్యక్తి, సమర్థమైన వ్యక్తులు, మానవత్వంతో ప్రజల కోసం రాత్రి కష్టపడి కార్యకర్తలను కాపాడుకునే వ్యక్తులకు ఇద్దరుకుంటే తప్ప దానికి ఉదాహరణ ఒకటి కాదు, నాలుగు ఉన్నాయి. నీకు సమర్థత కావాలి. నేను మంత్రి పదవి అనేది నేను ఒక జాలితోటి ఒక పైరవి చేసి అడుగుతలేను. రాజగోపాల్ రెడ్డికి కెపాసిటీ ఉంటేనే, దమ్ముంటేనే, ధైర్యం ఉంటేనే ఆయన నిజంగా చేయగలుగుతారు. మంత్రి పదవికి అర్హుడు అర్హుడు అనుకుంటేనే మంత్రి పదవి ఇవ్వాలి తప్పితే ఏదో రిజర్వేషన్ కోటాలు కాదు, నాకు మాట ఇచ్చినని కాదు. రేపు మంత్రి పదవిలో వస్తే నల్లగొండతో పాటు Telangana రాష్ట్రానికి, Congress పార్టీకి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాడు, మంచి పనులు చేస్తాడు అంటే Congress పార్టీ అధిష్టానం ఇవ్వాలి. కానీ అంతేగాని మన జానారెడ్డి గారు చెప్తున్నారు, వరంగల్ రంగారెడ్డికి హైదరాబాద్కి ఇవ్వాలంట. ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనిపించారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు Telangana లో పార్లమెంట్ కు ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రి, కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే, ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది Congress పార్టీ. అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టింది నన్ను? అన్ని Telangana మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరికి ఎందుకు ఎమ్మెల్యేని ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది, ప్రజలు పోతానే కదా. మరి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది? మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినావా లేదా సీటు? ఎవరిచ్చిండ్రు? హైదరాబాద్ గెలిచిందా? మహబూబ్ నగర్ గెలిచిందా? సికింద్రాబాద్ గెలిచిందా? మల్కాజ్గిరి గెలిచిందా? మెదక్ గెలిచిందా? కరీంనగర్ గెలిచిందా? ఈ మంత్రులను ఎక్కడ పోయిండ్రు? మరి ఎక్కడ? నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వంకి మంచి పేరు తేవాలంటే నిజాయితీగా, సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఈ పైరవికారులను పక్కన పెట్టాలి, పైరవికారులను పక్కన పెట్టాలి. Congress పార్టీ ఇంకా బలంగా కావాలి. ఒక యువకుల్ని ప్రోత్సహించాలి, పార్టీ కోసం కష్టపడే వాళ్ళని, మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై, కార్యకర్తలతో మమేకమై, అవసరమైతే డి అంటే డి అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు, పార్టీకి లాభం అవుతుంది. దారిలో దాని ఎక్కిస్తే పదవి వస్తే కొట్లాడతాడా?
కేసీఆర్ అనే వ్యక్తిని గద్దె దింపేదాకా నిద్రపోను అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే Telangana ప్రజలందరూ కూడా Congress పార్టీ వైపు చూస్తే నేను మళ్ళా వెనకడుగు వేసి Congress పార్టీలోకి వచ్చి గద్దె దింపినా లేదా? అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేయాలని చెప్పి Telangana ఇచ్చిన Congress పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకొని వెనుకకు వచ్చిన. అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది. కన్యతల్లి లాంటి Congress పార్టీ అంటే అభిమానం ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు, కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు అని చెప్పి మళ్ళీ Congress పార్టీకి వచ్చి Congress పార్టీ అధికారంలో వస్తేందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా, ఒక పార్లమెంట్ సభ్యునిగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా, ఆలేరు పోయినా, తుంగతుర్తి పోయినా, నా శక్తి వంచన లేకుండా ప్రభుత్వం వస్తాను కృషి చేసింది. సూర్యాపేట రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా. అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను. ఈ Telangana రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ Congress పార్టీని ఒప్పించి పార్లమెంట్ లో Telangana గొంతు వినిపించి Telangana తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని. నాకు కమిట్మెంట్ ఉంది, ఈ Telangana రాష్ట్రం బాగుండాలి, ఈ Telangana రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి, Telangana లో ప్రతి పేద వాళ్లకు Congress పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని. కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది, నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? ఏమో నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టే వాము వీడు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, ముఖం మీద మాట్లాడతాడు, ప్రజల పక్షాన మాట్లాడతాడు, ప్రజలకి ఏది కరెక్టో అదే చెప్తాడు. తప్ప చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? భయపడి అన్నిటికీ తలకాయ ఊపాలనా? Munugodu గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం Munugodu గల్లీ గల్లీ తిరిగిపోయారు. పోలే ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు వంద మంది ఎమ్మెల్యేలు వచ్చిన చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఉందా? మీ అందరూ గర్వపడేలా ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పితే బాబా బాబా అని అనుకునేటట్టు ఉండకూడదు. నేనే తప్పు చేసినా మీరు ఆ తలక తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రాణం పోయినా తల మీరందరూ తలెత్తుకునే విధంగా మీ శాసనసభ్యుడు మీరు ఓటేసి ఓటేసి గెలిపించిన రాజగోపాల్ రెడ్డి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెస్తాడు. పెద్ద పదవి రాకపోయినా చిన్న పదవి అయినా పేదల కోసం రాత్రి మగలు కష్టపడతా ఈ Munugodu నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడమే కాదు, Munugodu లో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నాది, రోడ్లు వేపించే బాధ్యత నాది, ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ స్కూల్స్ అన్ని డెవలప్మెంట్ చేసి తీరుతా. భగవంతుడు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు, మీ ఆశీస్సులు, Munugodu ప్రజల ఆశీస్సులతోటి రెండోసారి అసెంబ్లీగా గెలిపించారు కదా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి సహకారంతో ఈ Munugodu నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నెంబర్ వన్ చేస్తాం. నాకు పోటీ, ఈ నియోజకవర్గానికి పోటీ ఎవరు ఉంటారని అనుకుంటలేదు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి తిరుగుతలేదంటారు. రాజగోపాల్ రెడ్డి రోజు వచ్చి చూపించుకొని ఈ పని చేస్తున్నా, ఆ పని చేపిస్తా, ఈ శిశిర్ కొబ్బరికాయ కొట్టు, ఫ్లెక్సీ పెట్టు, నా బొమ్మ పెట్టు, నా పేరు పెట్టు, ఆడ పేరు పెట్టు అనడు. రాజగోపాల్ రెడ్డికి పేరు కావాల్సింది, బొమ్మ కావాల్సింది ఫ్లెక్సీల మీద కాదు, ప్రజల గుండెల్లో. ప్రజల గుండెల్లో స్థానం కావాలంటే ఏ పని చేయాలన్నా ఏ పని చేయాలనో అదే పని చేస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా, ముఖ్యంగా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డికి, వీరేశం గారికి, కుమారి రెడ్డి గారికి ఇంత సమయం ఇచ్చి వాళ్ళ శాసనసభ్యులు వేరే ప్రోగ్రాంలు ఉంటే నేనే.